హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో న్యూ ఇయర్ స్పెషల్గా మష్రూమ్ బిర్యానీని ఎలా చేయాలో చూపిస్తాను. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా స్కూల్ పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి, అలాగే పెద్దవాళ్ళకి ఆఫీస్ లంచ్ బాక్సెస్కి ఇలా ప్రెషర్ కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పెద్దగా టైం అయితే పట్టదు. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకోవాలి. ఈ మష్రూమ్ పులావ్కి నార్మల్గా రోజు రెగ్యులర్గా ఉండే రైస్ ఉంటాయి కదా, వాటినైనా వాడుకోవచ్చు, లేదంటే ఇలా బాస్మతి రైస్నైనా వాడుకోవచ్చు. అది మీ ఆప్షనల్ అండి. ఇలా బిర్యానీ రైస్లోకి వాటర్ను యాడ్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని 10 to 15 minutes పాటు అయితే ఈ బియ్యాన్ని సోక్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళని అయితే తీసుకొని ఇక్కడ నేను 200 గ్రాములు మష్రూమ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మష్రూమ్స్ పైన ఉన్న డస్ట్ అంతా 1-2 సార్లు నీళ్ళను మార్చుకుంటూ క్లీన్ చేసుకున్న తర్వాత వీటి పైన ఉన్న స్కిన్ని అయితే ఇలా తీసివేయాలి. ఇలా ఈ స్కిన్ని మనం ఇలా చేత్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక నైఫ్తో అయినా తీసుకోవచ్చు. చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా మష్రూమ్స్ అన్నిటిపైన ఉన్న స్కిన్ అంతా శుభ్రంగా తీసివేసి ఇలా మరొక బౌల్లోకి నీళ్ళని అయితే తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా మష్రూమ్స్ నల్లబడకుండా ఉండటం కోసం కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ సైజును బట్టి ఇలా మష్రూమ్స్ని ఇలా 2 లేదా 3 ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ పైన ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ని అయితే పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకుని, అలాగే ఒక స్టార్ పువ్వుని, ఒక అనాస పువ్వుని, 5-6 మిరియాలను, అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలను, అలాగే 4 లవంగాలను, 2 యాలకులను, కొంచెం షాజీరాని వేసుకొని 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా 1-2 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఈ ఆనియన్స్ను మగ్గించుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా మగ్గాల్సిన పని లేదు, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా ఆకులని, అలాగే కొంచెం కొత్తిమీర ఆకులను శుభ్రంగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత 1 or 2 minutes పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చక్కగా కలిసేలాగా ఇలా 1 or 2 minutes పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా స్పైసెస్ అన్నీ చక్కగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం వాటర్లోకి మష్రూమ్ ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఆ మష్రూమ్ ముక్కలన్నింటినీ ఈ ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచేసి ఈ మష్రూమ్ ముక్కలు అన్నిటికీ ఆ స్పైసెస్ చక్కగా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలా మనం కలుపుకుంటూ ఉండగానే ఇలా మష్రూమ్ ముక్కల్లో నుంచి వాటర్ కూడా చక్కగా రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం బియ్యాన్ని 10 to 15 minutes పాటు సోక్ చేసుకున్నాం కదా, అందులో నీళ్ళేమీ రాకుండా ఇలా బియ్యాన్ని అయితే ఈ ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చక్కగా బియ్యానికి కూడా పట్టేలాగా ఇలా 1 or 2 minutes పాటు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. ఈ స్పైసెస్ అన్నీ బియ్యానికి కూడా చక్కగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎసరును వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 గ్లాసు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే మరి కాస్త యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసి పైన విజిల్ కూడా ఉంచి ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి కుక్కర్లోని ఎయిర్ అంతా నార్మల్గా పోయేంత వరకు అలాగే వదిలేసి తర్వాత మూతను ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పులావ్ అయితే చక్కగా కుక్ అయిపోయింది కదా. ఒక్క విజిల్కి రైస్ ఉడుకుతుందో లేదో అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఎలాంటి డౌట్స్ వద్దు. అంతేనండి, మనకి mushroom pulav అయితే రెడీ అయిపోయింది. ఇలా చక్కగా రైతాతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు మనకి ముద్దగా ఉన్నట్లు అనిపిస్తుంది. కొంచెం వేడారిపోయిన తర్వాత అయితే బిర్యానీ పొడి పొడిలాడుతుంది. ఎలాంటి కంగారు పడాల్సిన పని లేదు. ఇలా మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా స్కూల్ పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇలా లంచ్ బాక్సెస్లోకి ప్రెషర్ కుక్కర్లో ఇలా సింపుల్గా ఈజీగా అయితే ఈ మష్రూమ్ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్కే కాదు డిన్నర్కి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా టైం కూడా పట్టదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలా స్పెషల్గా మష్రూమ్ బిర్యానీని ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.